హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రాబోతుంది. మహాశివరాత్రి ఆత్మికత విశిష్టత. మహాశివరాత్రి పర్వదినం పండుగను Shivaratri అని కూడా ముఖ్యంగా పిలుస్తారు. మహాదేవుడు శివుడిని ఈరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. కొంతమంది ఈరోజు Shivaratri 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 అని కూడా అంటారు. కొందరు శివుడి యొక్క మహారాత్రి అని కూడా అంటారు. ఈ శివరాత్రిని ఏ ప్రతి ఏటా మాఘమాస కృష్ణ చతుర్దశి నాడు దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. ఇది శివ భక్తులకు అత్యంత పర్వదినంగా చెప్పుకుంటారు. ఈరోజు ఈ రోజుని పరమశివుని లింగ రూపం ఉద్భవించాడని, శివ పార్వతుల కళ్యాణం జరిగిందని చెబుతారు. ఒకసారి శివ Shivaratri గురించి పరమశివునికి పార్వతి అడిగిన సందర్భంలో ఆ రోజు ఉపవాసము ఉన్నా సరే ఎంతో సంతోషిస్తానని తెలిపాడు. పరమేశ్వరుడు చెప్పిన ప్రకారం పగలంతా నియమ నిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి నాలుగు జాముల్లో శివలింగాన్ని అభిషేకం చేయాలి. పంచామృతాలతో తొలిపాలు, తర్వాత పెరుగు, నెయ్యి, తేనెతో అభిషేకం చేస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది అన్నాడు. బ్రాహ్మణులకు భోజనం వడ్డించిన తర్వాత భక్తులు భుజించాలి. Shivaratri వ్రతం పూర్తి చేయాలి. దీనిని నియమించిన వ్రతం స్వయంగా పరమశివుడు తెలిపాడు. మహాశివరాత్రి స్త్రీలు రోజు మర్చిపోకుండా ఈ రంగును చీర కట్టుకుంటే భర్తకు నిండు నూరేళ్ళు పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తారు. మీరు పట్టిందల్లా బంగారం ఉన్నట్టు ఉంటుంది. కుబేరుల్లా మారిపోతారు. రాజయోగం పడుతుంది. మహాశివరాత్రి ఈరోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుందో అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తెలియని Shivaratri తెలియక Shivaratri చేస్తే ఎలా ఫలితం వస్తుందో తెలిపే కథ పురాణ కథను విందాం. అరణ్యంలో కూలివాసుడు అనే ఒక బోయవాడు తన భార్య బిడ్డలతో నివసిస్తాడు. అతను వేట తప్ప మరొక ఆలోచన లేని మూర్ఖుడు. వేట పోవుటకు జంతువులను చంపి వాటిని కాల్చి తిని తన భార్య బిడ్డలకు తినిపించుట అప్పు తనకు తెలియదు అని జంతువులకు వేటాడడంలో నేర్పు గలవాడు. జంతువులు చూసి భయపడి పారిపోయేవి. అందుచేత అతని అడవిలో నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినం వలె ఒకనాడు వేటకు వెళ్ళాడు. ఆ రోజు జంతువులేమీ కనబడలేదు. సాయంకాలం అవుతుంది.
కూలివాడి వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుట మన మనస్సు అంగీకరించనంత తన చీకటి పడిన తర్వాత అక్కడ మారేడు చెట్టు పైకి జంతువుల కొరకు ఎదురు చూశాడు. తెల్లవారుజామున కులిది చేచి మంచిగా కురుస్తుంది. ఆకులను చెట్టు కొమ్మలను దగ్గరికి లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకోసాగాడు. ఆ కొమ్మకు ఉన్న రెండు ఆకులు రాలి ఆ చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడినవి. ఆ రోజు maha Shivaratri. అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగారం ఉన్నాడు. అందుకు తెలియకపోయినా మారేడు వ్రతంలో శివలింగంపై పడినవి. ఇంకేమున్నది, Shivaratri మహాయ భోగివాడి ప్రార్థించను. మాఘమాసంలో కృష్ణ పక్ష చతుర్దశి ఎనిమిది జాగారం, పైగా శివలింగంపై బిల్వపత్రం ఉండుట, తిండి లేక ఉపవాసం ఉండుట ఇవన్నీ బోయవానికి మేలు చేసినవి గాని లేవు. పూర్వజన్మలో చేసుకున్న పాప పుణ్యములను బట్టి మనుషుడు తన జీవితం గడపవలసిందే. మరిన్ని కొన్ని సంవత్సరములుగా ఆ బోయవాడి వృద్ధాప్యం కలిగి మరణించినప్పటికీ ప్రాణములు విడిచి ప్రాణములను తీసుకొని పోవుటకు కైలాసం నుండి దేవదూతలు వచ్చి యమదూతల చేతుల్లో తీసుకొని శివుని దగ్గరకు తీసుకుపోయిన చెప్పి అప్పుడు యముడు కొంత తడుపు ఆలోచించి కోసేపటికి తర్వాత శివుని వద్దకు వెళ్ళి శివుడు పార్వతి గణపతి కొలువు తీరిన సమయంలో యముడు వచ్చి శివునికి నమస్కరించాడు. అప్పుడు ఉపవతి యువకుడు దీవించి ఉచితంగా ఆశ్రయమిచ్చి శికుల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమేమిటి ప్రశ్నించెను. అంతటా యముడు, మహేష, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు మిక్కిలి ఆనందిస్తున్నాను. మీ దర్శన కారణమేమనగా ఇంతకుముందు మీ యమదూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, మూర్ఖుడు, లేక జీవహింసలను చేస్తూ ఉన్నాడు. ఒక దినమున నాలుగు maha Shivaratri నాడు యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడుతూ ఆ రాత్రి మెల్లగా అక్కడే ఉన్న వాడి గాని చిత్తశుద్ధితో తను శివలింగంపై పూజించలేదు గనుక అతులేని కైలాసం తీసుకువచ్చినట్లుగా బ్రాహ్మణ అంకితం మాత్రమే అతని కైలాసం దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. అప్పుడు శివుడు యమధర్మరాజుతో, నాకు ప్రీతికరమైన maha Shivaratri పర్వదినం నందు బిల్వపత్రములు నాపైన వేసి తిండి లేక జాగారమున్న ఈ బోయవాడు కూడా పాపముక్తుడు కలిగాడు. ఎవరైనా ఈ వ్రత ఫలితం దక్కవలసిన సాహిత్యం కప్తి అనే పరమశివుడు వివరించాడు. కాబట్టి తెలియక Shivaratri వ్రతం చేసిన కైలాసముకు దొరుకుతుంది అనే విషయాన్ని ఆ పురాణ కథ ద్వారా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మహాశివరాత్రి శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం. మహాశివరాత్రి రోజు ఆడవారు ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్ లేదా పింక్ కలర్లు ఉండే మూడింటిలో ఉండే ఏదో ఒక రంగు చీరను కట్టుకుంటే, శివాధారణ చేస్తే పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలు కూడా పోతాయి. ఈశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. చీరలు, డ్రెస్సులు ఇలా మీరు ఏ దుస్తులు ధరించినా ఈ రంగులో ఉండే విధంగా చూడండి. ఆడవారు, ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు మంచి జరుగుతుంది. శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆడవారు కాదు మగవారు, పిల్లలు, పెద్దలు, ముసలివారు ఇలా అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరించడం వలన పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం లభిస్తుంది. కనుక శివరాత్రి రోజు అందరూ చక్కగా ఉదయం నిద్ర లేచి శుచిగా స్నానం చేసుకొని ఎల్లో లేదా గ్రీన్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. లేదా ఈ రంగుల్లో కలయికలో ఉండే దుస్తులను ధరించినా కూడా మీకు మంచి జరుగుతుంది. శుభ రాత్రి శివాలయంలోకి వెళ్ళి పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి మీకు అంతా మంచి జరుగుతుంది. కనుక శివరాత్రి రోజు అందరూ ఈ రంగు దుస్తులను ధరించి శివ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. మహాశివరాత్రి అనేవాడు మృత్యు వాకల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డకు ఏ విధంగా రక్షిస్తుందో శివుడు అలా తన భక్తులను భక్తికి పరవశించి కోరిన కోరికలను నెరవేరుస్తాడు. శివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నివేదన చూపి పాలన చెయ్యాలి. అంటే ఆ పద పదార్థాలను తిని ఉపవాసం విరమించాలి. మీరు తినడానికి ముందే బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ భోజనం పెట్టాలి. వారు ఎవరు అందుబాటులో లేకపోతే ఆవుకు కానీ పశు భక్ష్యాలకు కానీ ఏదైనా ఆహార పదార్థాలను తినిపించి ఆ తర్వాత మీరు పారణ చెయ్యాలి. పిలిస్తే ఫలితం దక్కుతుంది. శివుడు బోయి బోలా శంకరుడు అభిషేకం చేయించడం ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని, దేవ అనుగ్రహాన్ని పొందవచ్చు పురాణాలు తెలుపుతున్నాయి. అభిషేకం సమయంలో దైవ విగ్రహాల నుంచి అత్యంత విలువైన శక్తులు వెలువడుతూ ఉంటాయి. అభిషేకాలు అంటే దేవతలకు ప్రీతి చెందుతాయి. అభిషేక ప్రియుడు శివుడు. అందుకే శివుడికి అభిషేకం చేయడం ద్వారా విశిష్ట శుభ ఫలితాలు పొందవచ్చు. సాధారణంగా శివుడికి నీటితో కానీ పాలతో కానీ అభిషేకిస్తూ ఉంటారు. ద్రవ్యంతో అభిషేకిస్తే ఫలం ఒకేలా ఉంటుందని అనుకుంటూ ఉంటారు. కానీ మనుషులు ఎంపిక చేసిన ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకించడం వలన ఒక్కో ఫలితం దక్కుతూ ఉందని చెప్పబడుతుంది. Shivaratri రోజు శివుడికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేయిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ముందుగా పసుపు పొడితో శివుడికి అభిషేకం చేయిస్తే ప్రభుత్వ అధికారుల నుంచి సానుకూలత లభిస్తుంది, దైవ అనుగ్రహం లభిస్తుంది, ఆహదోషాలు తొలగిపోతాయి. బియ్యం పిండితో అభిషేకం చేయిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. చంద్రనాగుడు తెల్లంతో అభిషేకం చేయిస్తే వందల సంబంధిత గురు హత్యలు తొలగిపోతాయి. పంచామృతంతో శివుడి అభిషేకం చేయించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. నేతితో శివాభిషేకం చేయిస్తే మోక్షం సిద్ధిస్తుంది. పాలతో పరమే పరమాత్మకు అభిషేకం చేయిస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. పెరుగుతో శివాభిషేకం ద్వారా సంతాన ప్రాప్తి చేకూరుతుంది. శివ అభిషేకం చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది, అనారోగ్యాలు మాయమవుతాయి. చెరుకు రసంతో శివాభిషేకం చేయిస్తే ఆయుర్దాయంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. నిమ్మరసంతో అభిషేకం చేయిస్తే శుభప్రదం ఉండదు. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే ఉన్నత పదవులు, హోదా, గౌరవం, కీర్తి చేకూరుతుంది. ఉసిరికాయ పొడితో అభిషేకం చేస్తే రోగాలు మాయమవుతాయి. పన్నీరుతో శివాభిషేకం చేస్తే సంతోషకరమైన జీవితం ప్రాప్తిస్తుంది. ద్వారా కీర్తి ప్రతిష్టలు కనబడతాయి. గరిగిన నీటితో శివాభిషేకం చేయిస్తే నష్టమైన ద్రవ్యం తిరిగి పొందుతాము. పెరుగుతో అభిషేకం బలము, ఆరోగ్యాన్ని లభించే మహాపాపాలు నశించుట. అలాగే అన్నాభిషేకం ద్వారా నీతి బాధలు ఉండవు, సిద్ధిస్తాయి. తేనెతో ఈశ్వరుని అభిషేకం చేయిస్తే అద్భుతమైన పత్రం సొంతం అవుతుంది. ఆధ్యాత్మిక పెద్దలు చెప్తున్నారు. పువ్వులు, గోవు పువ్వులు శివుడికి పూజిస్తే తప్పకుండా సమర్పించాలి. ప్రతి ప్రదేశానికి విలువ పత్రాలను శివాలయానికి చేరవేస్తే పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. పెద్దలు సూచిస్తూ ఉన్నారు. మీ జాతకం మారిపోతుంది పండితులు అంటున్నారు. మరి ఈ నైవేద్యం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కలిగే పదార్థాలు నైవేద్యంగా పెట్టకూడదు. అలాగే ఉచితమైనటువంటి పదార్థాన్ని కూడా శివుడికి నైవేద్యం చేయకూడదు. ఇంతకుముందు ఎవరైనా తిని విడిచిపెడితే దానిని ఉచితం అంటారు. ఉదాహరణకు మన ఆయన స్వీట్ షాపులో అమ్ముతూ ఉన్నారు అనుకోండి. బయట స్వీట్ షాపుల్లో ఉంటాయి కదా, అక్కడ వారు స్వీట్ అంటే కోవా అమ్ముతూ అనుకోండి. ముందే ఎవరైనా కోవా అమ్ముతారు.
మీరు అలా ఒకరు తీసుకున్న తర్వాత మిగిలిన కోవా తీసుకువచ్చి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టకూడదు. వండిన పదార్థాల్లో కొంత తిని తినగా పెట్టుతారు. ఉచితంగా నైవేద్యం పెడితే అప్పు అప్పు అది ఉపచారం అవ్వదు, అపచారం అవుతుంది. పూజ కాదు అది. దేవాలయాల్లో నైవేద్యం వండి బట్ట కప్పి తీసుకువచ్చి స్వామికి సమర్పించి ఆ తర్వాత భక్తులకు ప్రసాదంగా పెడతా ఉంటారు. ఇది అసలైన నైవేద్యన పెట్టే పద్ధతి. లెక్కలకి రాదు. ఎంత భక్తితో పెట్టాము అన్నదే లెక్కలోకి వస్తుంది. డ్రై ఫ్రూట్స్ కూడా శివుడికి నైవేద్యం చేయవచ్చు. వారు బెల్లం ముక్క పెట్టారు. ఎందుకంటే బె బెల్లానికి మాత్రమే నిల్వ దోషం రాదు. నిన్న వండింది అన్నం దోషం కానీ నిల్వ దోషం పెట్టి వచ్చింది. అన్నం దోషం కానీ ఉండదు. బెల్లం ముక్క కలిపితే నైవేద్యం పెట్టాలి. అందుకే ఈశ్వరుడికి నైవేద్యం చేసే పదార్థాల్లో కూడా బెల్లంతో వండుతూ ఉంటారు, పంచదారతో వండరు. కాబట్టి శివుడికి బెల్లంతో చేసిన పరమాన్నం లాంటివి నైవేద్యించాలి. నివేదన అంటే శివుడికి అంగీకరించమని చెప్పడం. తనకి శివ శివుడికి సమర్పించి నైవేద్యాన్ని నోటితో ఆరోగ్యం ఇస్తాడు. మహాశివరాత్రి అంటే పరమశివుడు ఎంతో ప్రీతి. అయితే ఈ మహాశివరాత్రి వచ్చే వరకు మాఘమాసంలో ప్రతిరోజు కూడా శివుడికి ప్రతిరోజు కూడా బెల్లం పొంగలి నైవేద్యం చేస్తే మీ జాతకం మారిపోతుంది వేద పండితులు అంటూ ఉన్నారు. మాఘమాసంలో ప్రతిరోజు అంటే మహాశివరాత్రి వచ్చే వరకు కూడా ప్రతిరోజు శివుడికి బెల్లం పొంగలి నివేదన చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. ప్రతిరోజు కుదిరిన వారు కనీసం మాఘ సోమవారంలో అయినా సరే శివుడికి బెల్లం పొంగలిని నివేదనగా చేయండి. సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయి. అలాగే మహాశివరాత్రి రోజు కూడా మీరు శివుణ్ణి పూజించిన తర్వాత నైవేద్యంగా బెల్లం పొంగలిని అంటే బెల్లం పరమాన్నం పెట్టాలి. మీరు వేరే నైవేద్యాలు పెట్టిన వాటితో పాటు బెల్లం పరమాన్నం కూడా నివేదించండి. మహాశివరాత్రి వచ్చేస్తుంది, ఎంతో సమయం లేదు. కనీసం అప్పటి వరకైనా సరే ఈ నైవేద్యం పెడితే మీ జాతకం మారిపోతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మహాశివరాత్రి వరకు లేదా మహాశివరాత్రి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న నైవేద్యాలను ఈ విధంగా దేవుడికి సమర్పించండి. మీరు చేయలేరు అనుకున్న వారు చిన్న బెల్లం ముక్కను శివుడి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. శివరాత్రి ఎవరికైనా సరే ఇలా అయితే సర్వ ఐశ్వర్యాలు నెరవేరుతాయి. ఈ వీడియో నచ్చితే అలాగే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.